హలో ఎవ్రీవన్, ఇవాళ నేను రోజువారీ స్టవ్ క్లీనింగ్ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను.
మనం ఇప్పుడు ఇవన్నీ తీసేసుకొని ఇలాంటి బ్యాగ్స్ ఉంటాయి కదా, దీంట్లోకి ఒకసారిగా క్లీన్ చేసేసుకుంటే స్టవ్ని.
మనం కూరగాయలు, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు మనకి ఇలాంటి జూట్ బ్యాగ్స్ ఇస్తారు కదా, దాన్ని ఒకదాన్ని తీసుకొని ఇలా ఫస్ట్ డ్రైగా క్లీన్ చేసేసుకోండి. దాని మీద ఉన్నది దోశలు వేసినప్పుడు పడుతుంటాయి కదా, అది ఆయిల్ స్టెయిన్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఆ తర్వాత కొంచెం విమ్ బార్ తీసుకొని దాంట్లో ముంచేసి కొంచెం వాటర్తో తడుపుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఫస్ట్ క్లీన్ చేసేసుకోండి. రుద్దేస్తే, స్కాచ్ బ్రైట్తో రుద్దేస్తే మనకి సన్నటి స్క్రాచెస్ పడిపోతాయి కదా, సన్న సన్న గీతలు పడిపోతాయి కదా, స్టవ్ పాడైపోతుంది కదా. అలాంటప్పుడు ఇలాంటి జూట్ బ్యాగ్స్ వాడితే ఇది సాఫ్ట్గా ఉంటుంది, చక్కగా నీట్గా క్లీన్ అయిపోతుంది, జిడ్డు అంతా బాగా వదిలిపోతుంది. మనం అంతా క్లీన్ చేసేసుకున్నాక ఫ్రెష్ వాటర్తో ఒకసారి ముంచేసుకుని మళ్ళీ ఒకసారి అదంతా వైప్ చేసేసుకోండి. మార్కెట్లో బోల్డ్ వెరైటీస్ ఆఫ్ ఇవి వచ్చేసాయి, కిచెన్ టవల్స్ అని చెప్పేసి అమ్మేస్తున్నారు, మనం కొనుక్కొని వాడేస్తున్నాం. దాని బదులు ఇలా ఈ జూట్ బ్యాగ్ ఒక్కటి యూస్ చేసేసి ఇలా క్లీన్ చేసుకుంటే స్టవ్ నీట్గా అయిపోతుంది. మనం క్లాత్ యూస్ చేసే కన్నా ఇది నీ ఇదైతే దానికి ఉన్న జిడ్డు ఊడిపోతుంది, స్టవ్కున్న జిడ్డు కూడా వదిలిపోతుంది. అలాగే కిచెన్ ప్లాట్ఫామ్స్ వెనకాల గోడలు ఉంటాయి కదా, అవన్నీ ఒకసారి క్లీన్ చేసేసుకొని తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ తోటి ఒకసారి క్లీన్ చేసేసుకుంటే మనకి stove cleaning daily daily stove clean చేసుకుంటాం కదా వంట అయిపోయిన తర్వాత, అది ఈజీగా అవుతుంది. వీక్లీ ఒకసారి ఎలాగో కడుక్కుంటాం కదా మొత్తం అంతా, గోడల నుంచి స్టవ్ మొత్తం అంతా. రోజువారీ చేసుకున్నప్పుడు ఇలా ఈ మెథడ్ యూస్ చేస్తే మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది. నేను టూ ఇయర్స్గా ఇదే మెథడ్ ఫాలో అవుతున్నాను. మనం క్లాత్తో కనుక క్లీన్ చేసినట్టయితే మళ్ళీ దాన్ని క్లాత్ని మళ్ళీ సోప్ వాష్ చేసుకోవాలి, బ్రష్ పెట్టి రుద్దుకోవాలి, ఎండలో ఆరేసుకోవాలి, లేకపోతే వాసన వస్తుంది కదా. ఇలాంటిదైతే ఈ జూట్ బ్యాగ్తో మనం కనుక క్లీన్ చేసినట్టయితే ఊరికే స్టవ్తో పాటు ఆ బ్యాగ్ కూడా క్లీన్ అయిపోతుంది, దానికి అసలు జిడ్డు అంటుకోదు. మన క్లీనింగ్ అప్పుడు మాత్రం జిడ్డు ఉన్నదానికి స్టవ్కు ఉన్న జిడ్డు మాత్రం వచ్చేస్తుంది, కానీ ఆ బ్యాగ్కి జిడ్డు అంటుకుని ఉండిపోదు అలాగా. అది ఒక కొంచెం సోప్ రాసి ఇలా అంటే ఊరికే వదిలిపోతుంది, త్వరగా ఆరిపోతుంది, మనం ఎండలో వేయాల్సిన అవసరం లేదు. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి మనం ఇలా ఈ జూట్ బ్యాగ్తో చేసుకుంటే. మార్కెట్లో రీయూజబుల్ కిచెన్ టవల్స్ అని అమ్మేస్తున్నారు కదా, వాళ్ళు డబ్బులు పెట్టి అవి కొనుక్కునే కన్నా దీంతో క్లీన్ చేసుకుంటే మనీ సేవ్ అవుతుంది, మెయింటెనెన్స్ ఈజీ అవుతుంది, మన చేతులు కూడా జిడ్డు అవ్వవు. లాస్ట్లో క్లాత్ పెట్టేసి నాప్కిన్ పెట్టి ఒకసారి తుడిచేసుకుంటే మన స్టవ్ చక్కగా తళతళలాడుతూ మెరిసిపోతూ ఉంటుంది. నా ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా సింపుల్ హ్యాక్స్ కోసం, హెల్దీ రెసిపీస్ కోసం, ఆయిల్ ఫ్రీ రెసిపీస్ కోసం stay tune to WoW Suja's Kitchen. Me friends and family మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.
ఇలా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా ఒక చిన్న ముగ్గు పెట్టేస్తాను. పెద్ద పెద్దవి ఏం పెట్టను కానీ చిన్న ముగ్గు ఒకటి వేసేసి అంతే, అయిపోయింది, క్లీనింగ్ అయిపోయింది. ఇవన్నీ సింక్ దగ్గర తోమేసుకొని తుడిచేసి వచ్చేసి పెట్టేశాను, అంతే.